హల్లెలూయా.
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 ఈరోజు వాక్యం ధ్యానార్థమై కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 14వ వచనము. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 14వ వచనము.
ధైర్యం తెచ్చుకొని.
రేయ్, బాగా చదువురా.
27:14.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
హల్లెలూయా.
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 యెహోవా కొరకు ఏం చేయాలంట?
కనిపెట్టుకొని ఉండాలి.
కనిపెట్టుకొని ఉండాలి. ఈరోజు అంశము కనిపెట్టుకొనుట. కనిపెట్టుకొనుట. కనిపెట్టుకోవటం అంటే ఏంటి? అమ్మా?
ఎదురుచూడడం.
ఎదురు చూడటమేనా కనిపెట్టుకోవడం అంటే?
నిరీక్షణ
ఎన్నో చెప్తా ఉన్నారు, సంతోషం. ఒకటి కాదు, రెండు కాదు, మన వాళ్ళు కూడా బాగానే చెప్తా ఉన్నారు పర్యాయ పదాలు. కనిపెట్టుకోవటం, దేవుని కొరకు మనము కనిపెట్టుకొని జీవించే వారముగా ఉండాలి. ఈరోజు ప్రభు నాతో మాట్లాడతాడు, ఈరోజు ప్రభు నన్ను దర్శిస్తాడు, ఈరోజు ప్రభు తన యొక్క వాక్కును నాకు అందిస్తాడు, లేదా ఈరోజు నా ప్రభు నా కుటుంబానికి వస్తాడు, లేదా ఈరోజు ప్రభు నా కుటుంబంలో ఆయన తన నివాస స్థానముగా మార్చుకుంటాడు అని కనిపెట్టుకోవాలి. దేవుడి దగ్గర ఒక వరమును అడిగి తిని, చదవండి ఆ మాట, 4వ వచనం.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని,
యెహోవా యొద్ద ఒక వరమును అడిగి తిని,
దానిని నేను వెదుకుచున్నాను.
దేవుని దగ్గర, యెహోవా దగ్గర కనిపెట్టుకోవడము ఎంత ఇంపార్టెంటో, ఎంత ఇంపార్టెంటో, ఎందుకోసం నువ్వు కనిపెట్టుకుంటున్నావు దేవుని దగ్గర? ప్రతి ఒక్కరు దేవుని దగ్గర ఎందుకోసం కనిపెట్టుకుంటారు?
ఏమని ఇస్తాడు?
ఏమన్నా ఇస్తాడేమో. బా, భలే చెప్పావు బా, సూపర్. దేవుని దగ్గర మనం ఎందుకు కనిపెట్టుకుంటాం? ఆయన స్తుతించడానికో, ఆయన ఘనపరచడానికో, లేదా ఆయన ఆరాధించడానికో అంటారనుకున్నా. ఏమైనా ఇస్తాడేమో అని.
తాడేమో.
సంతోషం. మానవులం కదా, ఎప్పుడు ఆశించేవారుగానే ఉంటాం. మంచిదే. దేవుడి దగ్గర యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము అని లేఖనాలు సెలవిస్తున్న ప్రకారము మనము ఏదో ఒకటి ఇస్తాడని కనిపెట్టుకుంటున్నాం. అది ఆత్మ కావచ్చు, లోక ఆశీర్వాదాలు కావచ్చు, లోక సంతోషం కావచ్చు, ఆత్మ సంతోషం కావచ్చు, సంఘం అభివృద్ధి కావచ్చు, ఎన్నైనా చెప్పుకోవచ్చు, ఇంకా ఎన్నైనా చెప్పుకోవచ్చు. మనం కనిపెట్టుకున్నప్పుడు మన హృదయాన్ని ఎలా చేసుకోవాలంట?
ఎలా చేసుకోవాలంట? నిబ్బరంగా చేసుకోవాలంట. హన్నగారు ఆమె ప్రతి సంవత్సరం ఏటేటా ఎక్కడికి వెళ్ళేదంట? షిలోకు వెళ్ళేది. ఎందుకు వెళ్ళేది? యెహోవా కొరకు కనిపెట్టుకోవడానికి. కానీ ఆ సంవత్సరం యెహోవా ఆమెను దర్శించలేదు. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఏం చేసింది? మళ్ళీ మందిరానికి వచ్చింది. ఆ సంవత్సరము యెహోవా తనను దర్శించలేదు. కానీ సంవత్సరం సంవత్సరంలో ఆమె ఏం పొందుకుంటుంది తెలుసా? తన హృదయాన్ని నిబ్బరము చేసుకుంటూ ఉందంట. ఎందుకంటే ఆమె ఏం పొందుకుంటుంది తెలుసా? అవమానాలు, నిందలు, దుఃఖము, వేదన, వీటన్నిటిని భరిస్తూ ఉంది, వీటన్నిటిని సహిస్తూ ఉంది. ఇవి సహిస్తూ ఆమె ఏం చేస్తూ ఉంది? తన హృదయాన్ని నిబ్బరము చేసుకుంటూ ఉంది. దేవుని దగ్గర కనిపెట్టుకున్నప్పుడు మన హృదయాన్ని మనం నిబ్బరం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? మన హృదయాన్ని మనము నిబ్బరం చేసుకునే వారిగానే ఉండాలి. దేవుని దగ్గర కనిపెట్టుకుంటూ నా జీవితంలో ఆశీర్వాదాలు రావు, నా జీవితంలో దేవుడు కార్యాలు చేయలేడు, నా బ్రతుకులో దేవుడు ఎప్పుడు స్వార్థమే చూపిస్తున్నాడు, ఆయన ఎప్పుడు నన్ను కొడుతూనే ఉన్నాడు, ఆయన ఎప్పుడు నన్ను తిడుతూనే ఉన్నాడంటే కాదు. నువ్వు దేవుని దగ్గర కనిపెట్టుకున్నప్పుడు ఏం చేస్తావు? నీ హృదయాన్ని నువ్వు నిబ్బరం చేసుకుంటూనే ఉండాలి. యోసేపు ఆయన బానిసగా వెళ్ళినప్పుడు సంవత్సరం దాటి సంవత్సరం పోతా ఉన్నప్పుడు తన హృదయాన్ని నిబ్బరం చేసుకుంటూనే ఉన్నాడు. ఏం చేసుకుంటున్నాడు? నిబ్బరం చేసుకుంటూనే ఉన్నాడు. అతను ఆ కుటుంబానికి అత్యధికమైన పనివాడుగా అయ్యేంత వరకు నిబ్బరం చేసుకున్నాడు. తర్వాత ఆమె అతని మీద అగాత్యం చేయడానికి వచ్చినప్పుడు హృదయాన్ని నిబ్బరం చేసుకుని అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత అతని మీద అవమానం, నింద వచ్చినప్పుడు హృదయాన్ని నిబ్బరము చేసుకున్నాడు. ఈరోజు మన హృదయాన్ని <clears throat> దేవుని దగ్గర ఎంత కనిపెట్టుకుంటామో మన హృదయాన్ని అంత నిబ్బరం చేసుకోకుంటే మన దేవుడి దగ్గర ఆశీర్వాదాలు ఎప్పటికీ పొందుకోలేము. కనిపెట్టుట ఎంత ప్రాముఖ్యమైన విషయమో, ఆ కనిపెట్టుకున్నప్పుడు దాన్ని సహించేది కూడా అంతే ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు నీ ధైర్యము తెచ్చుకొని, ధైర్యం అని ఎందుకు మాట్లాడుతున్నాడు దేవుడు? నువ్వు యెహోవా దగ్గర యెహోవా కొరకు కనిపెట్టుకున్నప్పుడు నీకు అనేక అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఇంకా ఇంకా ఎన్నో వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, అన్నీ వస్తాయి. దావీదు మహారాజ్ జీవితంలో there are two parts. ఆయన జీవిత చరిత్రను మనం తీసుకుంటే రెండు భాగాలుగా ఆయన పార్ట్ 1, పార్ట్ 2. పార్ట్ 1లో ఆయనకు వేదన ఉంది, బాధ ఉంది, దుఃఖం ఉంది. పార్ట్ 2లో వేదన ఉంది, బాధ ఉంది, దుఃఖం ఉంది. కానీ రెండింటిలో తేడా ఉంది. Part 1 hit, blockbuster part 1. ఎందుకు? వేరే వ్యక్తి ఇతడు నీతిమంతుడుగా ఉన్నప్పటికీ, ఇతడు దేవుని యందు ఆనందిస్తున్నప్పటికీ ఒక వ్యక్తి ఇతన్ని వెంబడిస్తూ ఉన్నాడు. పరుగో పరుగు, టైటిల్ ఏంటి? పరుగో పరుగు. వెంబడిస్తూనే ఉన్నాడు, పాపం పరిగెడుతూనే ఉన్నాడు, పరిగెడుతూనే ఉన్నాడు. యెహోవా దగ్గర కనిపెట్టుకుంటూనే ఉన్నాడు, కనిపెట్టుకుంటూ పరిగెడతానే ఉన్నాడు, పరిగెడతానే ఉన్నాడు, పరిగెడతానే ఉన్నాడు. ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి పరిగెడతానే ఉన్నాడు. ఇది ఆయన జీవితంలో మొదటి పార్ట్. అంటే ఇతను పాపం చేయలేదు, దేవుని ఎదుట అపరాధం చేయలేదు, అయినప్పటికీ ఈయన వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు, పరుగో పరుగంటున్నాడు. రెండో పార్ట్, అయ్యగారు సంతోషంగా పాపం చేశాడు, ఆనందంగా పాపం చేశాడు. దానికి సంబంధించి మరలా ఏడుపు, ఒలీవ కొండల మీద చెప్పులు లేకుండా. అంటే ఒక హీనమైన స్థితి, ఒక రాజు యొక్క హీనమైన స్థితి, దేవునికి విరుద్ధంగా జీవిస్తే ఒక రాజు యొక్క హీనమైన స్థితిని అక్కడ చూశారు. రాజు అంటే ఎలా ఉంటాడు తెలుసా?
హుందాగా.
హుందాగా కొన్ని వేల మందికి నాయకుడిగా, అధికారం కలిగిన వాడిగా, అజమాయిషి చేసేవాడిగా ఉన్న వ్యక్తి తల మీద గుడ్డ కప్పుకొని, ముసుగు వేసుకొని, చెప్పులు లేకుండా హీనమైన స్థితి. అంటే దేవునికి విరుద్ధంగా జీవిస్తే ఎంత హీనమైన స్థితిలోనికి మనం వెళ్తామనే దానికి దావీదు మహారాజు సాదృశ్యంగా ఉన్నాడు. అప్పుడు దాకా ఆయన అంటే భయపడే వాళ్ళు ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? షిమీ ఏం చేశాడు? ఆయన శపిస్తూనే ఉన్నాడు, శపిస్తూనే ఉన్నాడు, శపిస్తూనే ఉన్నాడు. దేవునికి విరోధముగా జీవించిన వాడి జీవితం ఎంత నీచానికి దిగజారుతుందంటే, ఎంత నీచానికి అవుతుందంటే మనం దావీదు మహారాజు చూసి మనము గుర్తించవచ్చు. రెండు ఏడుపులే ఆయన జీవితంలో, రెండు బాధలే, రెండు ఏడుపులే. ఒకటి దేవుని కొరకు రోషం కలిగి ఏడ్చాడు, రెండవది తన పాపం వల్ల ఆయన ఏడ్చిన విధానం. ఇక్కడ ఆయన అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయం నిబ్బరంగా ఉంచుకొనుము. ఎందుకు ధైర్యం తెచ్చుకొని, ఎందుకు యెహోవా దగ్గర కనిపెట్టుకోవాలంట? ఎందుకు కనిపెట్టుకోవాలంట? సౌలు అతన్ని వెంబడిస్తూనే ఉన్నాడు. ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి ఆయన తన యొక్క ప్రయాణాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి.
ఈరోజు నువ్వు దేవుని దగ్గర నిజంగా నిబ్బరం కలిగి ఉంటున్నావా? దేవునికి ఒక వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం మీద విశ్వాసం ఉంచి ఆ వాగ్దానం నా జీవితంలో నా ప్రభు ఖచ్చితంగా నెరవేరుస్తాడని ఎంతమంది వాగ్దానాన్ని పట్టుకొని ధైర్యంగా ఉంటున్నారు? ఎంతమంది ఉంటున్నారు? ఆలోచించండి. కనిపెట్టుకోవడం ఎంత ప్రాముఖ్యమో ధైర్యం తెచ్చుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం. ఆ రెండింటికి సరిపోదు, ఆ రెండింటికి సరిపోదు. మూడవదిగా, యెహోవా యొద్ద నేను ఒక వరమును అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను.
వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను.
యెహోవా కొరకు ఎందుకు కనిపెట్టుకుంటాము? ఏదైనా కావాలని. హన్నాలాగా ఏదైనా హన్నా ఎందుకు కనిపెట్టుకుంది?
గర్భఫలం
నా గర్భఫలం కావాలి.
గర్భఫలం ఇస్తాడు.
అలా వరం అడిగితే సరిపోదంట. దాని కొరకు ఏం చేయాలంట?
వెతుక్కోవాలి.
దాని కొరకు ఏం చేయాలంట? వెతకాలా. మనము ఏం చేయాలన్నా వెతకాలి.
వెతకాలి.
ఏడ దొరుకుతుందన్న చెప్పు ఎత్తుక్కుంటాము. ఎస్వీఆర్ ఫంక్షన్ హాలా, లేదా బాబు నగరా, లేదా వెంకటరెడ్డి నగరా పోయి ఎత్తుక్కుంటాం. ఒక సేవకుడు అంట వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని బోధిస్తే నీకు సమాధానం దొరుకుతుంది, నీకు సమాధానం దొరుకుతుంది, సమాధానం కొరకు వెతుకు వెతుకు అని చెప్తా ఉన్నాడట. అంత వాక్యం అంతా అయిపోయి చర్చ అంతా అయిపోయిన తర్వాత విశ్వాసం వచ్చాడంట. విశ్వాసం వచ్చి, నా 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 సమాధానం వెతకమన్నావు, దొరుకుతుందన్నావు, ఏ అంగడిలో దొరుకుతుంది? ఏ అంగడిలో దొరుకుతుంది?
దొరుకుతుంది.
నేను వెళ్ళి కొనుక్కుంటా, చెప్పన్నా కొంచెం అడ్రస్ చెప్పన్నా అంటున్నారు మన వాళ్ళు.
కొనుక్కొచ్చుకుంటా.
ఈరోజు మనం వరం కోసం వెతకాలి. ఏ దానికోసం వెతకాలి?
వరం కోసం
వరం కోసం ధైర్యం తెచ్చుకొని కనిపెట్టుకొని దేవుని దగ్గర మన వరం అడిగిన వరం కొరకు మనం ఏం చేయాలి?
వెతకాలి.
వెతికే వారిగా ఉండాలి. నేను వరం వెతకను, నేను దాని కొరకు ప్రయాసపడను అంటే సరిపోదు. యోసేపు ఒక వరాన్ని అడిగాడు. ఎవరిని అడిగాడు?
ఆయన ఓనర్, ఏం పేరు ఆయన పేరు?
ఓనరబ్బా, మీ ఇంటి ఓనరు.
ఏమంటారు ఆయనని? తెలీదు.
ఎవరిని అడిగాడు? ఒక వరాన్ని అడిగాడు.
యోసేపు
యోసేపు ఒక వ్యక్తిని ఒక వరాన్ని అడిగాడు.
నీకు నువ్వు బయటికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అక్కడ
ఆ యొక్క కలభావాన్ని తెలియజేసిన వ్యక్తిని ఏమడిగాడు?
కలభావం తెలియజేసిన
అయ్యా, దయచేసి నీవు మీ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొని ఒక వరాన్ని అడిగాడు.
నన్ను జ్ఞాపకం చేసుకో.
దాని కొరకు ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడు? ఎన్ని సంవత్సరాలు? దగ్గర 20 పడా దగ్గర దగ్గర 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు సంథింగ్ ఎంతో చదవండి అంతే. అంతవరకు ఏం చేశాడు తెలుసా? అంతవరకు ఏం చేశాడు తెలుసా? దాని కొరకు వెతుకుతూనే ఉన్నాడు.
వరం అడగడం ఎంత ప్రాముఖ్యమో వెతకడము అంత ప్రాముఖ్యం. అవునా కదా? ఈరోజు మనం ఆత్మ కొరకు వెతికేవారిగా ఉంటున్నాము. దేవా, నా నోట అన్యభాషలు పెట్టున్న ఆయన అయిపోయా, ఆ మందిరంలో ఉన్నంత వరకే ఆ మాట. దేవా, నన్ను అభిషేకించిన ఇంటికి పోతే పోరా కారా నీ అక్క నీ ఆలి. మనం మాట్లాడే భాషలో ఏం మాట్లాడతా? నీ అక్క నీ ఆలి నీ అమ్మ. అబ్బా, ఎంత సమృద్ధి లాంగ్వేజ్. ఆత్మ కొరకు మనం కనిపెట్టుకోం, వెతకం. యెహోవా యొద్ద ఒక వరం అడిగింది, నా భర్త మారు మనసు పొందాలి. ఎంత ఎప్పుడు దాకా అది మందిరంలో ఉన్నంత వరకే. ఇంకా ఇంటికి వెళ్తే ఏం లేక, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావురా నాయనా, నువ్వు ఎప్పుడు నాశనం అవుతావురా నాయనా, నాకేం చేసి పెడుతున్నావురా నాయనా, లేదా కాశీ అంటాము. ఏమంటావు? కాశీ అంటాము. సంతోషం. అంటే ఏదైతే వరాన్ని అడుగుతున్నామో దాని కొరకు మనం ప్రయాసపడట్లేదు. ఆది అపోస్తులు దేవుని ఒక వరం అడిగారు. ఏం వరము? పరిశుద్ధాత్మ అనే ఒక వరాన్ని అడిగారు. దాని కొరకు ఏం చేస్తున్నారు? వెతుకుతున్నారు వాళ్ళు. 50 రోజులు వాళ్ళు దానికోసము వెతికారు. ఈరోజు మనం దేనికోసం వెతుకుతా ఉన్నాం? వరం అడిగితే సరిపోదు, దానికోసం వెతకడం అనేది కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు మనం ఆత్మ కోసం వెతకము, సంఘం కోసం వెతకము, దేవుని మందిరంలో పరిచర్య చేయటం కోసము వెతకము. గాఢ నిద్రలు, ఏ నిద్రలు నాయన? గాఢమైన నిద్రలు. ఈరోజు పునరుద్ధానం అని, ఈ పునరుద్ధాన దినమందు లేచి ప్రభు సన్నిధానంలో ఉండాలని, ఆయన సన్నిధానం అంతా ఎంత గొప్పదంట చూడండి. నా జీవితకాలం అంతయు యెహోవా కింద వచ్చిన యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింప కోరుచున్నాను. యెహోవాను చూచుటకు. యెహోవాను ఎక్కడ చూడగలమంట? ఈరోజు మన మందిరాల్లో ఏం చూస్తుండా?
కొట్లాటలు, కొట్టుకోవడాలు.
ఎన్నో ఏం తిండి పెడతాడు ఈ వారము, ఏం కొట్లాడతారు ఈ వారము, ఏం కేకలు పెట్టుకుందాం ఈ వారము. వాక్యం ఏమైనా చెప్తే అరే నా కోసం ఈ వాక్యం అనుకోకుండా నా గురించి మాట్లాడినా ఉంటాము. ఈరోజు ఆలయం అంటే ఇలాంటి కార్యాలు. ఏదైనా తప్పు చేసినప్పుడు దేవుడు మనతో మాట్లాడినప్పుడు అది సరి చేసుకునే మనసు కానీ మనకు లేకుండా పోతుంది.
ఈరోజు నువ్వు దేని కొరకు కనిపెట్టుకుంటున్నావు? ఆయన ఆలయంలో పరిచర్య చేసినట్టు కనిపెట్టుకోవాలి. ఆయన జీవితకాలం అంతయు యెహోవా మందిరంలో నివాసము చేయగోరుచున్నాను. యెహోవా మందిరము అంత ఉన్నతమైనది, యెహోవా మందిరము అంత ఆనందమైనది. నిజంగా మన జీవితాలు ఎలా ఉన్నాయని నిజంగా మనల్ని మనమే ఒకసారి జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఈరోజు ఎంతమంది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉంటున్నారు అనేది ఒకసారి మీ హృదయాలు మీరే పరిశీలన చేసుకోండి. యెహోవా మందిరానికి ఎలా రావాలనేది ఒక మాట నేను ఇందాక చూశాను. యెహోవా మందిరానికంట చప్పట్లు కొడుతూ ఆనంద ధ్వనులతో యెహోవా మందిరానికి రావాలంట. ఇది 45లోనే ఎక్కడెక్కడ 44 ఎక్కడో చూశాను, తర్వాత చెప్తాను నేను, వదిలేండి. ఈరోజు దేవుడి మందిరానికి మనం ఎలా వస్తున్నాం? దేవుడి మందిరానికి మనము ఎలా వస్తున్నాం? దేవుడు కనిపించాలంటే ఆయన మందిరంలోనే కనిపిస్తాడు. యెహోవా ఎలా దర్శించేవాడు? ఎక్కడి నుంచి దర్శించేవాడు?
మందసం.
మందసం పై నుంచి దర్శించేవాడు. మందసం పైన అంటే అది దేవుడి యొక్క మందిరం అనే అర్థం. ఈరోజు కనిపిస్తాను అని ఆయన్ని చూస్తానని నమ్మకంతో ఎంతమంది మందిరాలకు వస్తూ ఉన్నారు? ఆయన నాతో మాట్లాడతానని ఎంతమంది మందిరాలకు వస్తూ ఉన్నారు? ఈరోజు మీరు అడిగిన వరాన్ని గురించి వెతకడానికి ఎంతమంది ప్రయాసపడుతున్నారు? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. దావీదు మహారాజు గొప్పతనం ఏంటంటే పరుగో పరుగంటూనే దేవుని ఆశీర్వాదం కోసము వెతుకుతూనే ఉన్నాడు, వెతుకుతూనే ఉన్నాడు.
పనిపడింది.
దొరుకుతుంది నాకు, నాకు దొరుకుతుంది ఖచ్చితంగా. ఈరోజు మనం దేని కొరకు వెతుకుతున్నాం? మనం దేని కొరకు వెతుకుతున్నాం? యెహోవా దగ్గర కనిపెట్టుకోవడం రాదు, నీ హృదయాన్ని నిబ్బరం చేసుకోవడం రాదు, దేవుణ్ణి అడగడం రాదు. ఒకవేళ అడుగుతే దాన్ని వెతకడము రాదు.
రాదు.
ఇన్ని కార్యాలు చేయకపోతే దేవుడు ఎందుకు నిన్ను కరుణిస్తాడు? దేవుడు ఎందుకు నిన్ను నీ పైన కృప చూపించాలి? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒక సంవత్సరం మనం పనిచేస్తేనే ఓనర్ని ఏమడుగుతాం?
జీతం పెంచు,
జీతము పెంచు అంటాం. 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మన ఓనర్ని ఏ రోజైనా జీతం పెంచమని అడిగినామా? అడగం. మనకేం అవసరం ఉంది? కనిపెట్టుకో, మనకేం అవసరం ఉంది? ధైర్యం తెచ్చుకో, మనకేం అవసరం ఉంది? అడగము, మనకేం అవసరం ఉంది? అడిగినా దాని గురించి మనము పట్టించుకోము.
పట్టించుకో.
ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు నేనున్నాను, మాట్లాడుతున్నా, మీరు శ్రద్ధగా వింటే ఏం చేస్తా?
ఇంకాసేపు చెప్తాం.
చెప్తాను, ఆసక్తిగా మీ వైపు చూస్తాను, బోధిస్తాను. నేను చెప్తుంటే మీరంతా దిక్కులు చూస్తే నాకేమనిపిస్తుంది?
ఆపేయాలనిపిస్తుంది.
దేవుడు కూడా అంతే. ఆయన మాట్లాడేటప్పుడు, ఆయన మనల్ని దర్శించేటప్పుడు నువ్వు పక్కకు తిరుగుతా, నేను వెనక్కి పోతా, నేను పక్కకి వెళ్ళిపోతా, నిర్లక్ష్యం చేస్తే ఆయన ఉంటాడా? ఉంటాడా? ఉండడు. మానవులమైన మనమే ఉండినప్పుడు ఆయన ఎందుకుంటాడు? కనుక దేవుడి కొరకు మనం కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకున్న తర్వాత ఏం చేయాలి? ఏం చేయాలి?
వెతకాలి, వెతకాలి.
నిబ్బరం కలిగి ఉండాలి. నిబ్బరం, ధైర్యం,
ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉండాలి. మూడోదిగా దేవుణ్ణి అడిగేవారిగా ఉండాలి.
వెతకాలి.
దేవుని ఏం చేయాలి? అడిగేవారిగా ఉండాలి. యెహోవా దగ్గర కనిపెట్టుకున్నామంటే నువ్వు ఏమి అడగకుంటే ఆయన ఏమిస్తాడు నీకు? అడుగుడి నా నామమున
మీకు ఇవ్వబడుతుంది. ఏమడిగినా నేను చేస్తాను.
అడగ. ఏ ఇల్లు అనుకున్నావు ఇదేమన్నా? నా నామమున
మీరు నన్ను ఏం అడిగినా నేను చేస్తాను.
అడగమంటున్నాడు. క్రైస్తత్వం అంటే ఏంటి?
అడగటం.
మనం అడగం, మనము అడగం. నాకు నీకంటే ఎక్కువ ఈగో ఉంది ప్రభు, నేను అడగను. ఒకవేళ దేవుడి మీద జాలిపడి, మన మీద కాదు, దేవుడి మీద జాలిపడి ఏదైనా అడిగామనుకోండి, సరే నాయనా ఇది నాకు చేసి పెట్టు నువ్వు అని అడిగామనుకోండి, కనీసం దాని కొరకు మనము వెతకము.
ఎదురు చూడడం.
ఎదురు చూడడం అసలు కాదు, వెతకము, వెతకాలి. అడుగుడు ఇవ్వబడును, వెతుకుడు నీకు
వెతుకుడి దొరుకుతుంది.
వెతకమంటున్నాడు ఆయన. మనం అడగము, వెతకము, ఈ రెండు మనం చేయము. ఆశీర్వాదాలు మనకు వస్తాయి. ఆశీర్వాదాల వైపు నువ్వు ఎందుకు అడుగులేస్తావు? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నా జీవితంలో ఎందుకు ఆశీర్వాదాలు లేవు ప్రభు, నా బ్రతుకులో ఎందుకు ఆశీర్వాదాలు లేవు ప్రభు అంటే, మొట్టమొదటిగా నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకునేవాడిగా లేవు. ఒకవేళ కనిపెట్టుకున్నావా నువ్వు ధైర్యంగా నిలవలేవు. ఎందుకు? నాలుగు అవమానాలు వస్తానే, నాలుగు నిందలు వస్తానే, ఈ సేవ నాకొద్దు, ఈ పరిచర్య నాకొద్దు, నీ సేవ చేస్తూ నేను అవమానాలు పొందుకోవడం తప్ప, నిందలు పొందుకోవడం తప్ప నేను సాధించింది ఏంటి అని దేవుణ్ణి ఏం చేస్తాం?
దూషిస్తాం.
ఆయన దూషిస్తాం. సరే, మూడోదిగా ఏదైనా అడిగాడే అనుకుందాం, అడిగామే అనుకుందాం. కొంతమంది అడగని వారు కూడా ఉన్నారు. నువ్వు ఇస్తేనే తీసుకుంటున్నా, నేను ఎందుకు అడగాలంటారు. దేవునికి స్తోత్రం. క్రైస్తత్వం అంటే అడగడం అని ఆయన చెప్తున్నాడు. అడిగామే అనుకుందాం, అసలు దాని గురించి ఆలోచన మనకు ఉండనే ఉండదు. నేను అప్పట్లో కారు గురించి అడిగేవాడిని, నిజంగా అడిగేవాడిని. ఇప్పుడు మానేసా. ఏందో అది నాకే అర్థం కాదు ఎందుకు మానేశాను. అడగాల.
దేవుణ్ణి అడగాల, అడిగి దానికోసం వెతకాల. ఏం చేయాలన్నా? అడిగి దానికోసము మనం వెతికేవారిగా ఉండాలి. ఈ వెతికేవారిగా లేకపోతే మన జీవితాల్లో మనం ఏది పొందుకోలేము. ఒక తండ్రి సాక్ష్యం చెప్పి నేను ముగించేస్తాను. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది కుమారులు? ఇద్దరు కుమారులు. ఆ తండ్రికి ఒక మంచి అలవాటు ఉంది. తన పిల్లలకు ఒక మంచి డిసిప్లైన్ ఇవ్వాలని, కష్టపడాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని, జ్ఞానం రావాలని ఆ తండ్రి మంచి డిసిప్లిన్గా పెంచే తండ్రి. ఆ ఇద్దరు కవల పిల్లలు, ఇద్దరు ఒకే రోజు పుట్టారు. ఇద్దరు ఒకే రోజు పుట్టారు. ఇప్పుడు వారి పుట్టినరోజు వచ్చింది. ఏమొచ్చింది? పుట్టినరోజు వచ్చింది. ఆయన ఏం చేశాడు? ఆ పుట్టినరోజు బహుమానాన్ని నేరుగా వారికి ఇవ్వకుండా మన 5 ఎకరాల పొలంలో, ఎన్ని ఎకరాలు? 5 ఎకరాల పొలంలో నేను ఒక్కొక్క చోట దాన్ని ఒక్కొక్కరికి దాచిపెట్టాను, పూడ్చిపెట్టాను, మీరు దాన్ని కనుక్కోవాలి. ఏంటి?
కనుక్కో.
మీరు దాన్ని కనుక్కోవాలని చెప్పాడు. ఇద్దరు పరిగెత్తుకుంటూ పోయారు. ఒక ఎకరం వెతికారు, దొరకలే. 2 ఎకరాలు వెతికారు, దొరకలే. ఒకడేమో ఛీ నాకు ఈ బహుమానం వద్దు, నా పాడొద్దు, నేను ఎందుకు ఎతకాలని చెప్పేసి ఒకడు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రెండో వాడు ఆసక్తిగా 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 వెతకడం మొదలుపెట్టాడు. శ్రద్ధగా చెమటలు గారుతున్నా, ఎండ కొడుతున్నా వెతకడం మొదలుపెట్టాడు. అతనికి ఒకటి కాదు, 2 దొరికాయి.
ఆమేన్.
2 దొరికాయి. ఈరోజు వెతకాలి. నువ్వు సగం దూరం వెళ్ళి వెతికి నాతో కాదని చెప్పేసి నువ్వు వెళ్ళిపోతావు. నువ్వు దేవుని దగ్గర ఒక వరం అడిగి దాని కొరకు నువ్వు ప్రార్థన చేయడం మానేసావు. ఒకవేళ ప్రార్థన చేసినా 2 రోజుల ముచ్చటే. ప్రయాణాలు చేయమంటే 4 గంటలకు లేచి స్నానాలు చేసి, ప్రయాణాలు చేయమంటే, పెళ్ళికి తద్దినాలకు పోమంటే 4 గంటలకు లేచి శ్రద్ధగా స్నానాలు చేసి పరిగెడతాం మనం. ఈరోజు పునరుద్ధానము మనం లేయాలి, దేవుని కొరకు జీవించాలి అంటే పునరుద్ధాన దినంలో లేయనే లేయాలి. ఈరోజు ఏ రోజు నాకు జ్వరం వచ్చింది, నిజంగా అసలు మాట్లాడడానికి కూడా నాకు శక్తి లేదు, ఓపిక లేదు. అయినా కూడా ఇది పునరుద్ధానం లేచి మందిరం అంతా క్లీన్ చేసి తుడిచి సాపలేసి ఈరోజు పరిచర్య అంతా నేనే చేశాను. జ్వరంలో కూడా నేను పరిచర్య చేస్తున్నా అంటే నాకు దేవుడు అంటే భయం, ఆయన ఆశీర్వాదాల కోసం వెతకాలనే ప్రయాస. ఈరోజు ఎంతమంది ఈ కార్యాన్ని చేస్తూ ఉన్నారు. కొంత దూరం వెతికి ఇంకా చాలు అన్న, నిన్న చేసినా కదా పరిచర్య, ఈరోజు కూడా చేయాలన్నా? నిన్న అన్నా తిన్నావు కదా, ఈరోజు తినకుండా ఉంటావా? మన ఆత్మీయ జీవితాలు ఇంత అద్భుతంగా ఆశ్చర్యపేతగా ఉంచున్నాం.
కనుక వెతకాలి, కనిపెట్టుకోవాలి. ఈరోజు ఇవన్నీ చేయగలిగితే దేవుడి దగ్గర నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. చేద్దాం ప్రార్థన చేయమ్మా.